జూలై ముప్పైన వ్యక్తుల అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా జరుపుతారు. అంటే పిల్ ఏ విధంగా అక్రమ రవాణాకు గురవుతున్నారు, ఏ విధంగా దాన్ని అంతం చేయాలన్న దానిపై అవగాహన కల్పిస్తారు. అయితే ఎక్కువగా అక్రమ రవాణాకు, హింసకు గురయ్యేది దీంట్లో పిల్లలు. చైల్డ్ ట్రాఫికింగ్కి గురైనప్పుడు వాళ్ళు రకరకాల హింసలకు గురవుతారు. లైంగిక దాడికి, తర్వాత బాల కార్మికులుగా కొందరు యాచక వృత్తిలోకి, నేర వృత్తిలోకి, తర్వాత అక్రమంగా దత్తతకు, చట్టవిరుద్ధమైన దత్తతకు, బాల్య వివాహాలకు, వీటన్నిటికీ పిల్లలు ఈ చైల్డ్ ట్రాఫికింగ్లో గురవుతున్నారు. ఐక్యరాజ్య సమితి డ్రగ్స్ అండ్ క్రైమ్స్ వాళ్ళు ఇది అంతం చేయటానికి వాళ్ళు పనిచేస్తున్నారు.